మాట్లాడుతున్నాడు రా వీడు. చెప్పురా, చెప్పురా. నా చెల్లమ్మ ఎక్కడ చెప్పు.
నీది అదే డైలాగా? అవునరే, ఒక్క డైలాగ్ నువ్వు ఇంత ఎమోషన్ అయిపోతే సీరియల్లో పేజీలు పేజీలు డైలాగ్ చెప్తున్నా, నేనెంత ఎమోషన్ అవ్వాలి?
చెల్లమ్మ ఎక్కడ? చెప్పురా, చెప్పురా, చెల్లమ్మ ఎక్కడా?
ఆగు. ఒరే దున్నపోతా అని చెప్పు.
చెప్పురా.
ఏంట్రా చెల్లమ్మ, ఏంట్రా నీ అమ్మ చెల్లమ్మ?
అన్నం మీద చేయలే పెడతావురా. అరే మొత్తం
బాయిలింగ్ స్టార్ బబ్బులు ఇక్కడ హీరో అనరా నేను.
ఏసేయండిరా.
రేపు పాడైపోతే రేయ్. అబ్బా అబ్బా, ఒరే దరిద్రుడా, ఆడ ఆర్టిస్ట్ రౌడీయా? నిజంగా కొట్టేస్తాడు రా, కట్ చెప్పరా.
కట్టాతాడు మట్ట. ఇంకా నీకు అర్థం కలదా బాబు?
ఏంటి?
వాడు అసలు ఆర్టిస్టే కాదు, వరంగల్ బాబు అని పెద్ద రౌడీ అంట.
అమ్మని
వాడి చెల్లెలు లేపుకొచ్చింది నువ్వేనని చంపడానికి వచ్చాడు. ఒకసారి అటు చూడు.
ఒరే, వీడికి దొరికితే నిజంగా చంపేసేట్టున్నాడు రా. స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను.
అదే కరెక్ట్, మేము కూడా బతికిపోతాం.
గీడి సీరియల్ హీరోనా?
సార్ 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 కొంచెం హ్యాపీ సార్, నేను టీవీ హీరో సార్, మీరు తమిళ ఆర్టిస్ట్ అనుకుని ఏదేదో వాగేశారు సార్, నన్ను వదిలేండి సార్, ప్లీజ్ సార్.
అన్నా, ఈ ఐటమ్ గాడు చెప్పేది నిజమేనన్నా. గా బైగన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించిండన్నా.
వాడి హైదరాబాద్ లోనే ఇక్కడ ఉంటుంటాడు. వాడు దొరికితే అందరూ దొరుకుతారు. రండ్రా.
సార్, మన ఇండియన్ పోలీసులు దావూదును వదిలేసినా పర్వాలేదు, ఆ రాంగ్ నెంబర్ గాని మట్టుకు వదలొద్దు సార్. హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు, అవసరమైతే నా హెల్ప్ తీసుకోండి సార్.
రే, ఆడిని బండికి చండ్రా.
రేయ్, మీ అమ్మ కడుపులు మాడా, 100వ ఎపిసోడ్ టెలికాస్ట్ ఆగిపోతున్నాడు.
నువ్వు ఆ బాబ్జీ గారితో గొడవ పెట్టుకోవడం కాదు కానీ నీతో తిరగడానికి నాకు భయం వేస్తుంది. రేయ్, సాయంకాలం కొంచెం తొందరగా రా.
ఎందుకు?
ఈరోజు అట్ల తద్ది.
అయితే
ఇంటికి అట్లేసుకోవాలరా. No no no.
ఏంట్రా అందరూ అంత భయపడుతున్నారు? ఎవడా సత్య?
సిటీకే పెద్ద డాన్. వాడికో చెల్లెలుంది. చూడడానికి సమంతలా ఉంటది కానీ అదో పెద్ద నియంత. దానికి మగాల్ని చూస్తే మెంటల్ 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 వచ్చేస్తుంది.
ఏంట్రోయ్ చాలా బిల్డప్ ఇస్తున్నావు, దాన్ని ఒకసారి చూద్దాం పదా.
నువ్వు వెళ్ళు, నేను రాను. నా జాబ్ పోద్ది.
రారా.
రే శ్యామల, ఈఎంఐ రా నన్ను టెంపుల్లో లాక్ చేసింది.
ఆ రోజు టెంపుల్ చూసిన ఈ అమ్మాయినా? వెంకటేశ్వర్లు స్మోక్ చేయి, లంగ్స్ అయిపోతాయి. ఈ అమ్మాయి లాక్ చేస్తే నువ్వే పోతావు.
ఏంట్రా నువ్వు అనేది?
అమ్మాయి చూడడానికి ఎల్సీడీలో అందంగా ఉంటది, కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం హారర్ సీడ్ లో భయంకరంగా ఉంటది. సైడ్ బా.
నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవను గానీ, ఇంతకు పాప పేరేంటో?
చంద్రకళ.
చంద్రకళ ఎంత కళగా ఉందరా.
అరే వెంకటేశ్వర్లు, నేము ఫ్రేము చూసి ప్రేమలో పడకు, ఒకసారి నా బిహేవియర్ చూడు.
ఇద్దరు వీటితో కొట్టుకోవాలి. ఎవరు నొప్పని ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే.
మరి గెలిస్తే
ఇది నీ లవర్ అవుతుంది.
మరి ఓడిపోతే వీడు మనకు సర్వర్ అవుతాడు.
Sir sir ready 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 నాన్న. గట్టి కొట్టేశానా? సారీ.
ఇప్పుడు నువ్వు.
ఇంత గట్టిగేసిందేంటి?
ఏమైంది?
ఏం లేదు ఏం లేదు. Ready ready. ఓకేనా?
ఇప్పుడు నేను
రెడీ.
Same scale.
ఇది తీసుకో, దీంతో కొట్టమ్మా.
మళ్ళీ నేను. ఓకే,
ట్రై చేయి, ఇంకొకసారి ట్రై చేయి.
ఏంటి డ్యూడ్ డౌట్ఫుల్ గా చూస్తున్నావు? డ్రాపా?
No chance, Karnam Malleswari family అక్కడ.
Oh yeah yeah.
అదే అదే, డ్రాప్ అనేది ఏం లేదు. ఒక్క నిమిషం, నాదే బెటర్, నీది ఇంకా గట్టిగా తగులుతోంది.
What happen?
It's paining.
Why you crying?
Home sick.
ఏ పందిలా ఉన్నావు, నీకు హోమ్ సిక్ ఏంట్రా?
ఏ పందులు ఉంటుందా అండి?
ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని?
ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిందిరా.
వాళ్ళ అన్నకి తెలిస్తే తొక్కేస్తాడు.
ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా AK-47 gun అయినా కేర్ చేయను.
నన్నేమన్నా చేస్తే మా అన్న నిన్ను వదలడు.
నా చెల్లెలి జోలికి వస్తే ఎలా వదిలేస్తాన్రా?
రేయ్, వీడి బాడీని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండ్రా.
వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోద్దేమో. ఒరే, మీరేం టెన్షన్ పడకండి రా, నేను ఎలాగో వచ్చేస్తాను. మన 100 ఎపిసోడ్ టెలికాస్ట్ మటుకు ఆగదు. ఒరే, నేను లేనైనా ప్రభాస్ సీన్ కానీ సుబ్రాజ్ కానీ పెట్టారనుకో, టీఆర్పీ రేటు మొత్తం పడిపోద్ది. ఉంటాను.
అన్నా, గా సిప్పిగాని ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన గాడు రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట.
వాడు దొరికితే గానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు. నీ నంబర్ నుంచి ట్రై చేయి.
సిప్పి అంటే ఎవరన్నా?
నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు.
వాడా? వాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయిందన్నా. సార్,
నా యాక్టింగ్ టాలెంట్తో వాడు ఎక్కడో కనుక్కుంటా సార్.
హలో నమస్కారం అండి, నా పేరు అనురాధ అండి.
హలో, ఎవరండి?
మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు సిప్పి అండి.
హాయ్ సిప్పి గారు, కంగ్రాట్స్ అండి. We are calling from Airtel అండి. మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా 10 లక్షలు బంపర్ ప్రైజ్ వచ్చింది సార్. మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి.
నా అడ్రస్ కావాలండి? I'm so lucky. నా అడ్రస్ రాసుకోండి.
చెప్పండి sir.
Plot number 32, Nagarjuna circle, Panjagutta శ్మశానం. అరే బాబ్జీగా, నీ ట్రిక్కులు నా దగ్గర పనిచేయవురా. అరే నాది డొకోమో అయితే ఎయిర్టెల్ పంపట్రా, ఎలా తగులుతురా? ఆ మాత్రం తెలియదు అనుకున్నావా?
నిన్ను పట్టుకుంటాను రా.
నేను పాదరసం లాంటి రా, నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా.
నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా, చెప్పరా.
ఫోటో పంపిస్తాను చూసుకోరా. ఎందుకట్లా అరుస్తా?
పంపించరా.
వస్తుంది చూసుకో.
అన్నా, బండి రిపేర్ గానికి 4 రోజులు అవుతుందంట.
అన్నా, మనోళ్ళకి చెప్పి పని తెప్పి అన్నా.
మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. ఏదైనా ట్యాక్సీ వస్తే అప్ప.
వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేము 4 దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get in side.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్. సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను sir.
Thank you, thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు 4533 ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
ఆపండ్రా. నువ్వు బండితి.